జగన్మోహన్ రెడ్డి గారు కోరుకుంటున్నది ఒకటే, వైసీపీలో కీలక నేతలు కానీ రాష్ట్ర స్థాయి నేతలకు కానీ చెబుతున్న ఒకటే, గేరు మార్చాలి. గతంతో పోలిస్తే అధికారంలో ఉన్నప్పుడే సరిగ్గా గేరు మార్చలేదు, వెనకబడ్డాం, చేసి చెప్పుకోలేకపోయాం అధికారంలో ఉన్నప్పుడే. అలాగే అధికారం కోల్పోయినప్పుడు కూడా ఇప్పుడైనా గతంలో ఏం చేసామనేది చెప్పుకోవాలి. ఆ గేరు మారుస్తారు అనే ప్రయత్నం, గేరు మార్చే ప్రయత్నం, మార్పించే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు మొదలుపెట్టారట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర విభాగంలో, వైసీపీకి సంబంధించిన రాష్ట్ర విభాగంలో అత్యున్నత వ్యవస్థల్లో కీలక నేతల్ని నియమించడం ద్వారా ఫ్యాన్ రెక్కల జోరు పెంచాలి అనే వ్యూహం అయితే జగన్మోహన్ రెడ్డి గారు మొదలుపెట్టారు. పార్టీ పదవులు ఎప్పటికే అందుకున్న వారిలో ఎంతమంది జనంలోకి వెళ్తున్నారు అనేది కూడా ఎప్పటికప్పుడు రిపోర్టులు తెప్పించుకుంటున్నారట. జనంలోకి వెళ్లకుండా సైలెంట్ గా ఉన్న వాళ్ళని పుష్ చేసే ప్రయత్నం కూడా ఆ జిల్లా అధ్యక్షులకి ఆ బాధ్యతల్ని భుజం మీద వేశారు. అంటే దాదాపుగా ఏడాదిన్నర అవుతుంది ఓటమి చెంది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కూడా ఏడాదిన్నర అవుతుంది. ఇటువంటి నేపథ్యంలో ఇంకా గడప దాటని వైసీపీ నేతలు చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళు వైసీపీకి ఎలాంటి ప్రయోజనం వాళ్ళ వల్ల అనేది, అందుకే గేరు మార్చండి అంటూ సూచనే కాదు, సీరియస్ వార్నింగ్ కూడా ఇచ్చారట తాజాగా.